ఆఖరిసారిగా నేను మనస్ఫూర్తి కోరుకునేది ఏంటంటే, చంద్రశేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే ఆరోగ్యం బాగాలేదు శేఖర్ రెడ్డి గారు, తలనొప్పి రాకూడదని డాక్టర్ చెప్పాడు. ఆయనకి తలనొప్పి వస్తూ ఉంది. రేపు ఆరోగ్యరీత్యా ఏ ఇబ్బంది వచ్చినా మా దగ్గర డబ్బులు లేవు, ఆస్తులన్నీ మీ కాడున్నాయి. నేనేం పెట్టి చూడాలి శేఖర్ రెడ్డి గారిని? ఇప్పటి వరకు మా దగ్గర ఉన్న సేవింగ్స్ ఇదేంతో కాపాడుకున్నా. ఇప్పుడు మళ్ళీ ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మా దగ్గర డబ్బులు లేవు. మా ఆస్తులు మాకు ఇస్తే, మీకు శేఖర్ రెడ్డి గారు వద్దనుకుంటే వదిలేయండి, నేను దేవుడు చూసినట్టు చూసుకుంటా, కాపాడుకుంటా శేఖర్ రెడ్డి గారిని, నా శక్తి వంచన లేకుండా. లేదా మీరు ఏదో ఒకటి వగదించకుండా మీరు మీ ఇంట్లోకి వచ్చిన మనుషులతో మీరు ఒకటి చెప్పడం ఇంకొకటి చెప్పడం వద్దు. మీడియా సాక్షిగా నేను మాట్లాడుతున్నా, మీడియా సాక్షిగా మీరు మాట్లాడండి. గొడవలేమొద్దు మీకు నాకు, జస్ట్ న్యాయం అంతే. మీరు శేఖర్ రెడ్డి గారు చేసే న్యాయం చేయండి, మీరే దేవుళ్ళని నేనే చెప్తా. వద్దు నువ్వొద్దు, నువ్వు ఉండటం వల్ల శేఖర్ రెడ్డి గారు మాకు వద్దు అనుకుంటే నేను వెళ్ళిపోతా. ఏదో ఒకటి చేయండి న్యాయం, అంతేగాని నిందలేయబాకండి సార్. దయచేసి చెప్తున్నా, నాకు ఒక ఆడపిల్ల ఉంది, నన్ను బతకనీయండి, నన్ను బతకనీయండి దయచేసి. నా మీద మీరు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు అట్లాంటివి. ఎందుకంటే నాకు ఎవరు లేరు అనుకోవద్దు, భగవంతుడు తోడుగా ఉంటాడు. కానీ నేను అడుగుతున్నా, నా బిడ్డ కోసం న్యాయం అడుగుతున్నా. శేఖర్ రెడ్డి గారి ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని నేను ఈ పొద్దు ఈ ప్రెస్ మీట్ ఇస్తున్నాను. దయచేసి మీ నిర్ణయం తీసుకొని మాకు ఏదో ఒకటి, మీకు వద్దనుకుంటే శేఖర్ రెడ్డి గారికి ఇవ్వాల్సింది ఏదో ఇచ్చేసేయండి. ఆయన నేను చూసుకుంటా, ఆయన ఆరోగ్యం చూసుకుంటా, మా బతుకులు మమ్మల్ని బతకనియండి, తెగదెంపులు చేసేసేయండి అట్లయినా. లేదంటే ఫస్ట్ వైఫ్ మీరందరూ కలిసి ఉంటానంటే చక్కగా మీరు శేఖర్ రెడ్డి గారిని తీసుకెళ్ళండి, మీరందరూ బాగుండండి, నాకు అంతే చాలు. మాకు అన్యాయం చేసినా పర్వాలేదు, దేవుడిని నమ్ముకుని ఉన్నాం, ఆ దేవుడు న్యాయం చేస్తాడు. దేవుడు లాంటి చంద్రబాబు నాయుడు గారు కూడా నాకు న్యాయం చేస్తారు. ఆ నమ్మకంతో నేను ఈ ప్రెస్ మీట్ పెట్టాను. ఎవరిని నేను తప్పుగా మాట్లాడలేదని అనుకుంటున్నాను, ఎవరి గురించి నేను తప్పుగా మాట్లాడలేదు. మీరు మాట్లాడిన దానికి నేను ఏ తప్పు చేయలేదని నేను సమాధానం ఇస్తున్నా. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. అంతేకాకుండా ప్రజలందరికీ నా విన్నపం ఏంటంటే, న్యాయం గెలిపించండి, న్యాయం గెలిపించండి. ఈ పొద్దు ఒక ఆడపిల్ల న్యాయం చేయమని ఆడకూతురు అడుగుతా ఉంటే మాకు న్యాయం చేయలేని మేకపాటి వాళ్ళు మరి ప్రజలకి ఏం న్యాయం చేస్తారో నాకు అర్థం కాదు. కాబట్టి అందరికీ చెప్తా ఉన్నా, న్యాయం వైపు ఓటేయండి, న్యాయాన్ని గెలిపించండి.